మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, చాలామంది ఏంటంటే ఎన్నో పూజలు చేస్తారు, ఎంతో కష్టపడతారు. లైఫ్ అంతా అలానే ఉంటుంది. అస్సలు బాగుండదనమాట. మనీ రాదు. ఆ ప్రాబ్లమ్స్‌లో అలా డిలే అవుతూనే ఉంటారు. ఇంకొంతమంది ఏంటి అంటే ఎంత ఎక్కువ పూజలు చేస్తారు కానీ ఎన్ని పూజలు చేసినా గానీ మా లైఫ్ ఇంతే అని చెప్పి కొంతమంది బాధపడిపోతూ ఉంటారు. నిత్యం దీపారాధన చేస్తారు. బట్ అయినా గానీ కొంతమంది లైఫ్ అనేది అలానే ఉండిపోతుంది.
హ్మ్.
ఎందుకు అంటే because కర్మఫలం అని చెప్పేసి అని అంటారు కదా మేడం.
హ్మ్. అవును. అవును.
బట్ ఎంత కర్మఫలమైనా గానీ కొంచెమన్నా తగ్గాలి అనేసని కోరుకుంటారు.
హ్మ్.
బట్ మన తలరాత మారాలి అంటే ఇంట్లో దీపం అనేది ఏ విధంగా పెట్టాలి అంటారు?
ఓకే. ఫస్ట్ థింగ్ ఇక్కడ ఏంటంటే చిత్తశుద్ధి లేని పూజలు పనికిరావు కదా!
ఓకే.
నువ్వు అన్నట్టుగా మనం కాన్స్టెంట్‌గా అదే ఆలోచన, నేను ఎన్ని పూజలు చేసినా నాకు ఫలితం దొరకట్లేదు అన్న ఆలోచనతోటి మనం పూజలు మొదలు పెడితే నిజంగానే అలాగే ఉంటదన్నమాట.
అవును. హ్మ్. బట్ చాలా మంది ఇలా అనుకుంటూనే ఉంటారు మేడం.
అట్లా అనుకుంటూనే పూజ చేస్తూ ఉంటాం.
అవును.
అట్లా అనుకోకుండా నా జీవితంలో ఏదైనా అది నువ్వు ఎలా నడిపిస్తున్నావో అలాగే అవుతుందని ఫస్ట్ ఒకటి ఏంటంటే మనకి యాక్సెప్టెన్స్ ఉండాలి లైఫ్.
అవును. ప్రతీదీ యాక్సెప్ట్ చేసాం.
ప్రతీది యాక్సెప్ట్ అవుతూ ఉంటేనే మనకి ఏంటంటే భగవంతుడు పెట్టే పరీక్షలు అవన్నీ.
హ్మ్.
ఆ పరీక్షల్ని మనం యాక్సెప్ట్ చేసి దాంట్లో నుంచి ఓవర్కమ్ అవ్వగలిగితే ఆయన అప్పుడు అనుకుంటాడు అనమాట, ఓకే వీళ్ళు చక్కగా నేను పెట్టిన పరీక్షలు అన్నిటినీ ఎదుర్కొంటున్నారు హ్యాపీగా. దాంట్లో నుంచి ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం భగవంతుడికి కంప్లీట్గా సరెండర్ అయిపోతాం కదా, నువ్వే దిక్కు అని మనం ఎప్పుడైతే అనుకుని మనం చేసే, నువ్వు అన్న చూడు కర్మ ఫలితాలు అంటే కర్మ, మనం ఏం కర్మలు చేసామో ఎవరికి తెలియదు.
హ్మ్.
కొంతమంది జాతక చక్రాలు వేయించుకుంటారు, అందులో చెప్తారు పలానా పలానా దోషాలు ఉన్నాయి అవి ఇవి.
ఓకే.
అవన్నిటితో పాటు ఏది రైటో జీవితంలో అది చేసుకుంటే మనకి మంచి చెడు ఇవన్నీ తెలుసు కదా, ఏది మంచి ఏది చెడు అదొకటి తెలుసు.
హ్మ్.
మనసులో వచ్చే ఆలోచనల్ని మనం ఎవ్వరం ఆపుకోలేము కదా. మనసుకి ఎన్నో రకాల తప్పు ఆలోచనలు వస్తాయి, చెడు ఆలోచనలు వస్తాయి.
హ్మ్. అవును.
ఆలోచన వరకు ఓకే, మన కంట్రోల్లో లేదు కదా. కానీ యాక్షన్స్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు నాకు పక్కన ఏదో వెళ్ళి ఎవరు మెడలోంచో గొలుసు పీకేయాలనిపించింది, అది ఆలోచన.
హ్మ్. ఓకే.
ఆలోచన వరకు ఓకే, అది యాక్షన్లోకి తీసుకెళ్ళినప్పుడు అప్పుడు అది కర్మగా కన్వర్ట్ అయిపోతుంది అనమాట.
ఓకే. సో, ఎప్పుడైతే దాన్ని మనం అనుసరిస్తామో అప్పుడది కర్మగా.
కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేసి దాన్ని అట్లా ఆలోచనని మనం ఇంప్లిమెంట్ చేసేసినప్పుడు అది నెక్స్ట్ మన రకరకాల కర్మలుగా భాగం అయిపోతుంది అనమాట.
ఆ! ఓకే.
కాబట్టి ఆలోచనల వరకే ఉంచి భగవంతుడా ఇట్లాంటి తప్పు ఆలోచనలు నా మైండ్లోకి రానివ్వకు అని చెప్పి భగవంతుడికి నమస్కారం చేసుకుని పూజలు మొదలు పెట్టాలి. సో నిత్య దీపారాధన చేయడానికి ఫస్ట్ ప్రొసీజర్ ఏంటంటే దీపానికంటే ముందు చేయాల్సింది ఇంటిని ఎంత శుభ్రపరిచి పూజ చేస్తున్నాం అన్నది చాలా చాలా ముఖ్యం అక్కడ కదమ్మా.
హ్మ్. ముఖ్యం. హ్మ్.
సో మొదటి పని చేయాల్సింది సూర్యోదయానికంటే ముందే లేచి పూజ సూర్యోదయానికంటే సూర్యోదయం లోపల పూజ అయిపోయేలాగా చూసుకోవాలి, ఫస్ట్ పాయింట్.
హ్మ్.
ఇంటి శుభ్రం ఒకటి చక్కగా చూసుకోవాలి. మీ వాకిట్లో ముగ్గులు అవన్నీ ముందే పూజ అయిపోయాక తర్వాత ముగ్గులు పెట్టుకోవచ్చులే అని చాలామంది అంటూ ఉంటారు.
అనుకుంటూ ఉంటారు.
ఓకే, ఆ టైంని అట్లా అడ్జస్ట్ చేసుకోవాలి మనం.
ఓకే.
చాలామంది ఏంటంటే చాలా వాటిల్లో అడ్జస్ట్ అయిపోతారు, పూజ దగ్గర కాంప్రమైజ్ అయిపోతారు అనమాట. పర్వాలేదులే పూజ చేయకపోతే ఏం కాదులే అని మిగతా పనులన్నీ మిగతా పనులలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు.
హ్మ్.
కానీ నాకు అనిపిస్తుంది ఏంటంటే మనకు నిజంగా భగవంతుడు అనుగ్రహం ఉండాలి, మనం ఆ స్పిరిచువల్ పాత్లో వెళ్ళాలి, మనం చేసే దైవారాధన మన ఇంటిల్లి పాదిని క్షేమంగా ఉంచాలి అంటే కనుక మనము ఆ పూజ విషయంలో ఎటువంటి కాంప్రమైజెస్ లేకుండా ఒక డిసిప్లిన్ ఫాలో అవ్వాల్సిందే.
ఓకే.
ప్రతిరోజు ఉదయాన్నే లేవడము, లేచి ఇంటిని శుభ్రం చేసుకోవడము, దాని తర్వాత చక్కగా స్నానం చేసుకొని ఉతికిన బట్టలు అవన్నీ వేసుకొని తర్వాత ఆ పూజ స్థలం ఏదైతే ఉందో పూజ గది ఏదంటే కొంతమందికి పూజ రూమ్ ఉంటుంది, కొంతమందికి ఉండదు, కొంతమందికి చిన్న చిన్న షెల్ఫ్స్ ఉంటాయి, ఏదైనా కానివ్వండి పర్వాలేదు.
హ్మ్.
ముందు రోజు ఉన్న మాలిన్యాన్ని అంతటిని తీసేసి అవి చక్కగా ఎవరు తొక్కని ప్లేస్లో వేసేసి మీ ఇంటిని మీరు కూర్చునే చక్కగా ఏదైతే ఉంటుందో ఆసనం ఏదైతే ఉంటుందో ఆసనం వేసుకుని కూర్చొని అప్పుడు చక్కగా దీపపు కుందుల్ని శుభ్రం చేసుకొని అవి కూడా కడగాలి. కొంతమంది ఇలా ముందు రోజువే కొంచెం దూది పెట్టి ఇట్లా తుడిచేస్తూ ఉంటారు. నేను ఇవన్నీ చూసాను.
<chuckles> అవును.
ఓకే, వారానికి ఒకటే రోజు కడుగుతారు దీపాలు, ఒక క్లాత్ తీసి తుడిచేసి మళ్ళీ అందులో వేస్తారు.
ఒక క్లాత్ తీసుకొని ఇట్లా క్లీన్ చేసేస్తారు. అవును.
అట్లా కాదు, చక్కగా కడగండి వాటిని. కడిగేసి నీట్గా కడిగేసి ఒక శుభ్రమైన క్లాత్ తీసుకొని వాటికి సెపరేట్గా ఒక క్లాత్, అంటే భగవంతుడికి చేసేది ప్రతిదీ చాలా శుభ్రంగా ఉండాలన్నమాట.
హ్మ్. ఓకే.
క్లాత్ తీసుకొని అదంతా క్లీన్ చేసేసి వత్తులు ఏవైతే ఉంటాయో రెడీమేడ్ వత్తులు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
కాకపోతే నన్ను అడిగితే ఏంటంటే మనం అంతటా వత్తులు మనమే చేసుకోగలగాలి. ఆ వత్తులు చేసే ప్రొసీజర్ కూడా చాలా మనకి సహనాన్ని, ఓపికని అన్నిటినీ నేర్పిస్తుంది అనమాట.
అవును.
ఓకే, సో పత్తితోటి ఇంతకుముందు చేసేవాళ్ళు, సంవత్సరానికి సరిపడా ఒత్తులు గబగబా చేసేసేవాళ్ళు. చాలా ఈజీ వత్తులు చేయడం. ఓకే, ఆ వత్తులు చేసి మీ అంతట మీరే వత్తుల్ని నలిపి చేసి అవి చక్కగా ఒక దగ్గర పెట్టుకొని వాటితోటి చేస్తే మనకి ఇంకా పుణ్యం. సో టైము వత్తులు చేయడానికి పెద్ద టైం అక్కర్లేదు.
హ్మ్. అవును.
<laughs> ఓకే, చాలా ఈజీగా చేసేయచ్చు వత్తులు చేసుకోవడం.
త్వరగా అయిపోతుంది. అవును.
చాలా చాలా సింపుల్ ప్రొసీజర్. దూది ఉంటే వత్తులు, కాకపోతే కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు.
కొనుక్కుంటారు.
కాబట్టి అట్లా చేసుకున్న తర్వాత ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, మూడు ఆప్షన్స్ మనకి దీపారాధనకి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
మిగతావన్నీ చాలామంది కొంతమంది వాళ్ళ వాళ్ళ జాతకాలను బేస్ చేసుకొని అష్టమూలిక తైలం వాడతారు, విప్ప నూనె వాడతారు, కొన్ని కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి. కానీ నిత్య దీపారాధనకి మనం చేసుకుని అంటే ఇప్పుడు చూడు సీజనల్గా కార్తీక మాసం వస్తే కొంతమంది ఆయిల్స్ చేంజ్ చేస్తూ ఉంటారు, అష్టమూలిక సోమవారం అష్టమూలిక తైలం వాడతారు.
అవును.
సో అది మీ మీ ఇష్టం. కాకపోతే మెయిన్ కావాల్సింది మనకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె, ఈ మూడింటిని యూజ్ చేయొచ్చు దీపారాధనకి.
కొబ్బరి నూనె.
మనం దీపారాధనకు ముందుకి ఫస్ట్ పసుపు కుంకుమ పెట్టి, కొంతమంది వత్తు వేసి నూనె వేస్తారు, కానీ ఫస్ట్ నూనె వేసిన తర్వాత వత్తులు వేయాలి అందులో.
హ్మ్. ఒత్తి వేయాలి.
ఓకే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
దీపారాధన సూర్యోదయానికంటే ముందే కంప్లీట్ అయిపోవాలి. సూర్యోదయం తర్వాత చేసే ఏ దీపారాధనకి ఫుల్ 100% రిజల్ట్ రాదు.
ఓకే. ఒక 10%.
కాబట్టి మార్నింగ్ టైం లేని పక్షంలో సాయంత్రం కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ చాలామంది సాయంత్రం కల్లా భోజనం మనం ఎంత అంటే ఎంప్టీ స్టమక్ తోటి ఎన్ని పూజలు చేస్తే మన బాడీ మన మైండ్ మనకి అలైన్ అయి ఉంటుంది అనమాట.
అవును.
అందుకని ఉదయాన్నే చేసేసిన తర్వాత భోజనం చేస్తారు. సో చాలామంది ఇట్లా అన్నాం కదా, ఏం తినకుండా సాయంత్రం దాకా ఉండక్కర్లేదు. సో వీలు అవ్వనప్పుడు భగవంతుడికి తెలుసు మనకి ఎంత వీలవుతుందో ఎంత వీలు అవ్వదో, అది తెలిసి దాన్ని బేస్ చేసుకుని మీరు సాయంత్రం దీపారాధన కూడా చేసుకోవచ్చు. అది కూడా సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత.
ఓకే.
దీపం వెలిగించేటప్పుడు ఒక వత్తి, రెండు వత్తులు, మూడు వత్తులు కన్ఫ్యూజన్స్ చాలా చాలా ఉంటాయి.
హ్మ్.
ఓకే, అయితే నిత్య దీపారాధనకి మనం 3 వత్తులు వేస్తాం.
ఓకే.
3 సైడ్స్ ఇట్లా ఇట్లా 5 ముఖాలు ఉన్న దీపం ఉంటుంది కదా, దాంట్లో ఒక వత్తి ఈస్ట్కి చూడాలి, తూర్పు, ఒకటి ఈశాన్యం వైపుకి చూడాలి, ఇంకొకటి నార్త్ వైపు అంటే ఉత్తరానికి.
హ్మ్. అవును. హ్మ్. నా హ్మ్.
ఈ 3 దిశల్లో దీపం వెలిగేలాగా చూడాలి. ఇది ఏది లేదు అంటే మామూలుగా వత్తులు 3 కలిపేసి కాస్త నూనె వేసి ఈస్ట్ తూర్పుకి చూసేలాగా దీపం వెలిగిస్తే సరిపోతుంది. దీపం వెలిగించాక కూడా ఆ దీపానికి కాస్త అక్షంతలు వేసి ఒక పువ్వు పుష్పం పెట్టి, వీలైతే ఒక చిన్న పంచదార ఏదో ఒకటి దీపం దగ్గర కూడా పెట్టి అప్పుడు మీ నెక్స్ట్ పూజలు ఏవైతే ఉంటాయో అవి స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఇది నిత్య దీపారాధన చేసే ప్రొసీజర్. అయితే నిత్య దీపారాధన చేసే దాంట్లో చాలామంది ఏంటంటే ఈరోజు మార్నింగ్ ఉదయం సాయంత్రం 2 పూటలు పూజ చేస్తారు.
హ్మ్.
2 పూటలు పూజ చేసేటప్పుడు ఏం చేస్తారంటే పొద్దున్నే ఉన్న వత్తుల్లోనే కాస్త ఇంకా కొంచెం ఆయిల్ ఏదో వేసేసి ఆ ఒత్తిని కాస్త అట్లా పైకి లాగి మళ్ళీ వెలిగించేస్తూ ఉంటారు. అది పనికిరాని పూజ, వేస్ట్ అది. అట్లా చేసినా మీకు ఎటువంటి ఫలితం ఉండదు.
ఓకే.
మళ్ళీ సాయంత్రానికి కూడా, సాయంత్రం పోనీ అట్లీస్ట్ ఉన్న నూనె ఉన్న వత్తులు తీసేసి ఫ్రెష్ వత్తులు, ఫ్రెష్ ఆయిల్ వేయడం ఉత్తమం అనమాట.
ఓకే. ఓకే.
కొంతమంది అదే ప్రొసీజర్. ఇంకొకటి మనం చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే సీజన్ బేస్ చేసుకుని పూలు అలంకరణ ఏదైతే ఉంటుందో, పూలు చాలా కాస్ట్లీ కదా
<laughs> ఇంట్లో పెట్టుకుంటే చాలా తక్కువ.
అది ఓకే, పూలు చాలా రేట్ ఎక్కువ ఉన్నాయి. ఎండాకాలంలో ఒక పూటకే పూలన్నీ ఇలా ఎండిపోయినట్టు అయిపోతాయి.
అవును.
కానీ వర్షాకాలం చలికాలంలో చామంతి పూలు అవన్నీ ఫ్రెష్గా ఉంటాయి, దేవుడికి వేసిన మాలలు కూడా ఫ్రెష్గా ఉంటాయి.
చాలా ఫ్రెష్‌గా. అవును.
అప్పుడు మనం ఏమనుకుంటాం, అబ్బాయి ఈ మాలలు తీయక్కర్లేదు అలాగే ఉంచేసి, బట్ నో వే, ఒక్క రాత్రి గడిచింది అంటే నెక్స్ట్ డే మాలిన్యం అంతా తీసేయండి,
ఓకే. ఒక మార్నింగ్ పెట్టినా గాని ఈవినింగ్ లోపు తీసేయొచ్చు మనం. ఓకే.
తీసేయచ్చు, ఈవినింగ్ కూడా తీసేయచ్చు. సో ఇవి మీరు చేయాల్సిన సింపుల్ ప్రొసీజర్స్ దీపారాధన చేయడానికి. మీరు బేసిక్గా స్టెప్స్ పిల్లలకి నేర్పిస్తున్నా కానీ వాళ్ళకు కూడా ఇవే ప్రొసీజర్స్ నేర్పించాలి. మన ఇంట్లో పిల్లలందరికీ మనం పూజలు చేయండి అని చెప్తూ ఉంటాం కాబట్టి బేసిక్ దీపారాధన ప్రొసీజర్ ఫస్ట్ నేర్పించాల్సిందనమాట.
హ్మ్. ఓకే.
భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు స్నానం చేసుకోవాలి, మీరు కూర్చునే స్థానాన్ని నీట్ చేసుకోవాలి, దీపాలను చక్కగా కడుక్కోవాలి, దాని తర్వాత ఒత్తులు వేయాలి, దాని తర్వాత ఇవన్నీ ప్రొసీజర్ ఏదైతే ఉందో పిల్లలకు కూడా అది నేర్పిస్తే ఇది నిత్య ఇలా చేసుకుంటే గనక మనకు మంత్రాలు వచ్చినా, పెద్ద పెద్ద పూజలు వచ్చినా రాకపోయినా బేసిక్ దీపారాధన భగవంతుడి దగ్గర చేసుకునే ప్రొసీజర్ ఇది.
హ్మ్. మేడం, చాలామంది అనుకుంటారు అంటే ప్రెజెంట్ ఈ బిజీ లైఫ్‌లో ఏంటంటే ఒత్తులు చేసుకోవడం కన్నా షాప్‌లో నుంచి తీసుకురావడం బెస్ట్ అని చెప్పేసని తీసుకొచ్చేసుకుంటారు. కానీ ఒత్తులు చేయడం కూడా చాలా ఈజీ అనేసని మీరు చెప్పారు. సో, సింపుల్‌గా ఎలా చేయాలో మాకొకసారి చూపించండి.
తప్పకుండా. అయితే ఒత్తులు చేసుకోవడమే శ్రేష్టం. ఎందుకంటే మనము ఎక్కడైనా చూడండి, ఏదైనా కానీ పువ్వులు కూడా చెప్పాను కదా, ఇంట్లో ఒక్క పువ్వు వచ్చినా కానీ భగవంతుడికి పెట్టడం.
హ్మ్. అవును.
ఎందుకంటే మనకు తెలుసు, ఈ మధ్య పువ్వులు ఒక్కొక్కసారి వీడియోస్ చూస్తాను, తొక్కేస్తారు, వాటి మీద చాలా ఉంటుంది అనమాట, అసలు చెత్తలో పడిపోతూ ఉంటుంది.
అవును. అవును.
అవే తీసి మనని సో బయట నుంచి పువ్వులు కొనుక్కున్నప్పుడు ఫస్ట్ అది వాష్ అండ్ నీట్గా క్లీన్ చేసుకోండి.
చూసుకోవాలి. హ్మ్.
ఒత్తుల విషయంలో కూడా మామూలుగా ఏంటంటే స్నానం చేసి ఆడాళ్ళు, ఎస్పెషల్లీ ఆడాళ్ళే చేసేవాళ్ళు ఒత్తులు.
హ్మ్.
వాళ్ళు మైల అవన్నీ లేని టైంలో ఒక దగ్గర మంచి టైం చూసి అవన్నీ చేసినప్పుడే పూజలు బాగా ఫలితం ఇచ్చేవి కదా.
అవును. మనకి
ఓ మంచి టైము, ఓకే, మంచి రోజు, మంచి టైం అవన్నీ చూసి ఒత్తులు అవి తయారు చేసి క్లీన్ ప్లేస్లో పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనం అవన్నీ ఫాలో అవ్వట్లేదు కదా, షాప్లో ఎవరెవరు ముట్టుకుంటారో మనకి నిజంగా తెలియదు.
తెలీదు. అవును.
కాబట్టి ఇంట్లో దూది ఉంటుంది కదా, నార్మల్ దూది, పత్తి తెచ్చుకుంటే మరీ బెటర్.
హ్మ్.
మీకు ఒకవేళ ఎక్కడైనా ఆప్షన్ ఉంటే పత్తి అమ్ముతారు, అందులో గింజలు ఉంటాయి. ఓకే, ఇట్లా మొత్తం క్లీన్ చేసేసుకోండి. చాలా మందికి తెలిసిన ప్రొసీజరే, తెలవని వాళ్ళ కోసం ఇదే అనమాట. చాలా మంది
చాలా ఈజీగా.
చేస్తూ ఉంటారు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఏం పర్వాలేదు, ఇలా దూది ఒకటి తెచ్చిపెట్టుకొని ఎన్ని ఒత్తులు కావాలో మనకి జస్ట్ రోజుకి 2 దీపాలు పెడతాం కదా, ఒక 6 ఒత్తులు అట్లా అయితే సరిపోతుంది, 6, 12.
హ్మ్.
ఓకే, ఈ ఎడ్జ్ని ఇట్లా ఇట్లా పట్టుకొని లాగితే ఇలా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మీరు ఇది ఎంత లాంగ్ అయినా లాగొచ్చు ఇట్లా.
ఓహ్!
ఓకే, వస్త్రం కూడా ఇలాగే చేసుకోవాలి, ఒత్తులు కూడా ఇంతే ప్రొసీజర్. ఓకే, ఇది మీ ఇష్టం, మీరు ఎంత లాంగర్గా లాగగలిగితే అంత. బట్ సింపుల్ ప్రొసీజర్ అనమాట. ఈ మధ్య మిషన్స్ వచ్చేసాయి, దీన్నే చక్కగా 1 2 3 ఈ 3 కలిపి ఇలా నలిపేస్తే ఒక ఒత్తి అయిపోతుంది. అవునా?
అవును.
ఇది గట్టిగా నలిపేస్తే ఇది ఒక సైడ్కి వేసుకోవాలి. సేమ్ థింగ్ అలాగే ఇది కూడా మళ్ళీ 1 2 3 ఎంతసేపు పట్టింది, not even 30 seconds కదా, చాలా ఈజీ.
ఈజీగా.
ఇలా అయిపోయింది. సో ఇది ఇంకొకటి, ఇట్లా మీరు దీపంలో ఇలా వేసేసుకుని వీటిని వెలిగించేస్తే అయిపోతుంది.
మరి నిజంగా చాలా ఈజీ.
సేమ్ థింగ్. ఓకే, చాలా ఈజీ ప్రొసీజర్. కాబట్టి మీకు ఓపిక, జస్ట్ మనం అనుకుంటాం వత్తులు చేయడం చాలా పెద్ద ప్రొసీజర్, It's okay, perfect షేప్లో రావాలి, ఇంతే సైజ్ ఉండాలి, అట్లా కాకుండా మనకు నిజంగా అంటే మనకు తెలుసు కదా మనం ఎంత క్లీన్గా చేస్తున్నాము దూది, మనం ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నాము అన్న తెలుసు.
అవును. అవును.
కాబట్టి ఏ రోజు దేవుడి ముందు కూర్చొని కూడా జస్ట్ 5 seconds ఇలా అని వత్తి <laughs> వేసేయడమే. ఇది కూడా నేను ప్రాక్టీస్తో నేర్చుకున్నదే.
ఈజీగా.
నాకు కూడా ఫస్ట్లో కష్టం అనిపించేది, బట్ వెరీ ఈజీ చేసేయచ్చు.
హ్మ్. మరి నిజంగా మేడం మీరు ఒత్తి చేస్తుంటే నాకే చాలా షాకింగ్‌గా అనిపించింది.
<laughs>
చాలా మందేంటంటే హాఫ్ హాఫ్ తీసుకొని ఇట్లా రోల్ చేసుకుంటారు.
ఏ లేదు లేదు లేదు.
<chuckles> బట్ అలా కాకుండా మీరు ఒకటే రోల్ తీసుకొని మొత్తం ఇట్లా చేశారు కదా! సో, నిజంగా చాలా ఈజీ.
సో ఈజీ ప్రొసీజర్ అందరి కోసం, ఆడియన్స్ అందరి కోసం వత్తులు నేను చేసుకునే ప్రొసీజర్ అంతే.
<laughs>
yeah,
Okay madam. నిత్యం దీపారాధన అనేది ఏ విధంగా చేసుకోవాలి? సో, నిత్యం దీపారాధన చేసేటప్పుడు కూడా మనం ఎటువంటి నియమనిష్టలు పాటిస్తే మనకి ఎటువంటి ఫలితాలు వస్తాయనే దాని గురించి అయితే మాకు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్తే మా.